భగవద్గీత vishwaroopa sandarshana yogam 11వ అధ్యాయం. ఓ ధృతరాష్ట్ర మహారాజా, అప్పుడు అర్జునుడు ఏమంటున్నాడయ్యా అంటే, ఆహా ఎంతయ దృష్టము నామది ఆనందంబాయే, మదిలో పుట్టిన సంశయంబులు మాయమాయ కృష్ణ, చెప్పబోవు నా కోరిక విని అది తప్పని అంచకుమా, నీ స్వరూపమును చూడదలచితిని నీరజాక్ష సౌరి అనే వరకు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో, ఈ కన్నుల నన్ను చూడలేవయా ఇత్తు దివ్య దృష్టి అనుచు ప్రేమతో అర్జుని నేత్రము లచ్చుతుండు తుడిచే, రాజరాజ మహారాజా కౌరవ రాజా వినుమయ్యా. అప్పుడు ఎలాంటి రూపం గోచరించిందయ్యా అంటే, దివ్యాభరణాలు దివ్యాయుధములు దివ్య గంధములు దివ్య కాంతులు దివ్యాకృతితో తేజరిల్లెడు విశ్వరూపమును చూచినాడయ్యా వీరుడు అర్జునుడు. అంతేగాక అనేక ముఖములు అనేక నేత్రము అనేక అనేక పాదము అనేక ఉదరములు అనేక ఊరవు ఎన్నో కోరలు ఎన్నో గదలు ఎన్నో చక్రాలెందరు ఋషులు రుద్రాదిత్యులు వసువులు సాధ్యులు విశ్వదేవతలు అశ్విని దేవతలందరూ యక్షులు రాక్షస సిద్ధులు గంధర్వుల పితవతలందరి కన్నుల చూచాడు. శిరము వంచి అందరికి ప్రణతులు చేసి కృష్ణ చూచి దోసిలొగ్గి కడు భక్తి భావముతో వాసవసతుడనియే. ఆహా ఏమి అఖండమైమ సూర్యచంద్రులే నీ నేత్రములు, బ్రహ్మాండంగా భయంకరంగా నీ స్వరూపము నిలచియున్నది, దిక్కులన్నిటిలో పిక్కటిల్లినది, గిజగిజలాడుచు గజ గజ వణుకుచు మూడు లోకములు భయపడుచున్నవి, మొదలు మధ్య తుది గనలేకున్నవి. నీ నేత్రములు భుగభుగమంటూ నిప్పు గ్రక్కుచుండే, అయ్యో వస్త్రాలు పెళపెళమంటూ ఆవులించుచుండే, పటపట ఎంత పదును చూపుతూ పళ్ళు కొరుకుచుండే, తళతళ మెరిసే కోరలు సందులో దారులు పడి ఉండే, సరసర వెళ్ళి శత్రుసేనల సందులలో జొచ్చి చిందుల పరువులు నదులు సాగరము నందు చేరినటులా దుర్యోధన దుశ్శాసనాదుల ద్రోణ భీష్మ కృపుల కర్ణాదులను సమస్త సైన్యం గాంచుచుంటినందు అదిగదిగదిగో నీ ముఖాగ్నిలో ఆహుతి అయ్యారు. అగ్ని లోపల మిడుతల మాదిరి అంతరించినారు. నీదంతలలో సందుల లోపల నిల్గి నలిగినారు. హే మహానుభావ, నీదు మహిమనే నిప్పుడు గంటిని నీరజాక్ష కృష్ణ, విశ్వవేత్తవు ముక్తిదాతవు శాశ్వతుండవయ్యా. వాయువు నీవే, యముడవు నీవే, వరుణుడు నీవయ్యా. అగ్నివి నీవే, చంద్రుడవు జగ దాధారుడవయ్యా. అంతట నిండిన నీ రూపమునకు అనంత వందనముల్. చూడజాలనే నీ రూపము చూడజాలనయ్యా. చక్రముగదయు కిరీటధారివై శాంతరూపి వగుచూ దర్శనమిమ్మా దేవదేవనే ధన్యుడనన్నాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపమును ఉపసంహరించుకుని అర్జున్ ఇలా ఓదార్చాడు. ఇతరులెవ్వరూ చూడలేరు నిటులనో కిరీటి, పూర్వపుణ్యమున నీకు కలిగని భూరి భాగ్యమయ్యా. భీష్మాదులనే చంపజాలనని పిరికి పడకుమయ్యా. కారణ నాచే అందరూ ఇది వరకెప్పుడో నాశనమయ్యారు. కారణభూతుడనేనే గాని కావు నీవు పార్థ. కావున యుద్ధము చేయుము కీర్తిని కాంచగలవు ఎనచూ దామోదరుడు విశ్వరూప సందర్శన యోగంబు ఫల్గుణునకు చూపించి తెల్పిన పద్ధతి తెల్పి తిని. రాజరాజ మహారాజా కౌరవ రాజా వినుమయ్యా. ఓం పార్థసారథికి జై. ఓం లోకా సమస్తా సుఖినో భవంతు.